దీపక్ విజయాంబిక ఇద్దరు కూడా బయలుదేరుతారు కదా హాస్పిటల్కి. సూర్యప్రతాప్ డిఎన్ఏ రిపోర్ట్స్, రూపాకి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ మార్చేయాలని చెప్పి ప్లాన్ చేస్తూ వెళ్తూ ఉంటారు కదా. దీపక్ ఇలా అంటాడు, వాళ్ళు మన మాట ఎలా వింటారు మమ్మీ అంటే అన్ని రకాలుగా చెప్పిన విజయాంబిక ఇలా అంటుంది, డబ్బులు ఇస్తే మన మాటే వింటారా అని అంటూ మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. సడన్గా రోడ్ టర్నింగ్ వచ్చేస్తుంది. ఇంకా మందారం ముసలావిడలాగా వేషం వేసుకొని అక్కడికి వస్తుంది. మందారం కార్కి అడ్డంగా అలా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే దీపక్ టర్నింగ్ రావడంతో చూసుకోకుండా యాక్సిడెంట్ చేసేస్తాడు. అప్పుడే మందారం కింద పడిపోతుంది. అందరూ కూడా వచ్చి చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అయ్యయ్యో పిల్లని చంపేశావు, ఈ ఈ ముసలావిడిని చంపేశావు కదా అని అంటూ గొడవ చేస్తూ ఉంటారు దీపక్ని. అలాగే విజయాంబికని కారులో నుంచి దించేస్తారు. అప్పుడే కారులో పోలీసుల రూపంలో ఇక్కడికి రాజు రూప వాళ్ళు వచ్చేస్తారు. ఇక వచ్చిన తర్వాత సీరియస్గా ఎవరు ఎవరు యాక్సిడెంట్ చేసింది అంటే ఇదిగో ఈ కారులో వాళ్ళే అని అంటూ చెప్పగానే మీరిద్దరు కారులో నుంచి దిగండి, ఫస్ట్ దిగండి అని రాజు తిడుతూ ఉంటాడు. సరే అని చెప్పి కారులో నుంచి దిగుతారు. దిగిన తర్వాత ఇంకా వాళ్ళిద్దరిని పనిష్మెంట్ ఇస్తాను ఇప్పుడు నేను, మీరు చేసింది చిన్న తప్పు కాదు, చాలా పెద్ద తప్పు. ఒక ఆవిడ ప్రాణాల మీదకి తీసుకొచ్చారు, ఇప్పుడు ఆవిడ చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని అంటూ రాజు కూడా గట్టిగా అరుస్తూ ఉంటాడు. మందారంని చూస్తే మందారం నవ్వుతూ సైగ చేసుకుంటూ ఉంటారు వాళ్ళలా. ఇక అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు టెన్షన్గా చూస్తూ ఉంటారు. మీరిద్దరు ఈ లాఠీలు తీసుకోండి, ఒకరినొకరు కొట్టుకోండి అని అంటూ రాజు వాళ్ళకి లాఠీలు ఇస్తాడు. ఇవ్వగానే విజయాంబిక దీపక్ ఇద్దరు మనం మనం కదా మమ్మీ, మెల్లగా కొట్టుకుందాం అనేసి మెల్లగా దీపక్ ఇలా టచ్ చేస్తాడు. ఆ తర్వాత విజయాంబిక కూడా మెల్లగా టచ్ చేస్తుంది. ఇద్దరు మెల్లిమెల్లగా కొట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే రాజు మళ్ళీ సీరియస్గా వీళ్ళు కావాలని ఇలా చేస్తున్నారని చెప్పి ఎవరు గట్టిగా కొడితే వాళ్ళని వదిలేస్తా అన్నట్టుగా మాట్లాడేసరికి ఇంకా దీపక్ వాళ్ళ మమ్మీని గట్టిగా కొడతాడు. తను కూడా చాలా గట్టిగా కొడుతుంది. ఇద్దరు అలా కొట్టుకుంటూ ఉంటారు. మందారం రాజు వీళ్ళంతా చూసి వాళ్ళని చూసి నవ్వుకుంటూ ఉంటారు. అలా డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం వాళ్ళని వెళ్లకుండా కంప్లీట్గా ఆపేస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.